Friends, welcome back to our channel అండి. అండ్ వీడియోని అయితే కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో చూపెట్టేసేయండి. And beautiful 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 clearance సేల్లో మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. బట్ ప్రైస్ మాత్రం చాలా తక్కువ అండ్ క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ శారీ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ శారీ మాత్రం చాలా సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ మీకు వచ్చేసి పళ్ళు పాటు ఇలా ఉంటుంది, పళ్ళు పాటు ఇలా ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మీకు జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తున్నాను. వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. అస్సలు రానే రాదు వీవింగ్ మిస్టేక్, 98% రావండి. అండ్ వన్ మోర్ కలర్ అండి. ఇదైతే ఎంత బాగుందో, బ్రౌన్ కలర్ అండి. ఇదైతే అసలు ఎంత బాగుందో శారీ మాత్రము, చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. అండ్ వండర్ఫుల్ క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ ఉంటుందండి. మహేశ్వరి సిల్క్లు అంటేనే బ్రాండ్ అండి. మహేశ్వరి సిల్క్లు అంటేనే బ్రాండ్. బయట 1800 అలా రన్ అవుతుందండి. మహేశ్వరి సిల్క్ 1800 అలా రన్ అవుతుంది. బట్ మన దగ్గర చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ లో ఇలా ఉంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసి మీకు బ్లౌజ్ ఇలా వచ్చేసింది, చాక్లెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రము. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి, lavender colour, lavender with black colour combination. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది శారీ మాత్రం. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. కలంకారీ డిజైన్ లో పళ్ళు పార్ట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. చూడండి, క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఎనీ శారీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. Any sari 650 free shipping. ఇదైతే మంచి navy blue with red colour combination. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా సూపర్ గా ఉన్నాయండి శారీస్ మాత్రము. ఎనీ శారీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్. అండ్ వన్ మోర్ అండి, ఇది కూడా మహేశ్వరి సిల్క్ ఫ్రెష్ శారీ. ఇది ఒక వన్ మోర్ కలర్. కింది వైపు పై వైపు టెంపుల్ డిజైన్ ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కలర్ మాత్రం అదిరిపోయింది, కలర్ మాత్రం అదిరిపోయింది, చాలా సూపర్ గా ఉంది. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. And one more sari brown colour అండి. బ్రౌన్ కలర్ కూడా చాలా సూపర్ గా ఉంది. బ్రౌన్ కలర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చూడండి, మంచి కలర్ అండి. ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్. అండ్ వన్ మోర్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మేబీ మిస్టేక్ ఉంటాయి, లేకపోతే లేవండి. క్లియర్ గా అయితే అసలు ఉండవు చెప్పాలంటే. అండ్ వన్ మోర్ శారీ, ఇది కూడా మహేశ్వరి సిల్క్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ శారీ కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. చాలా సూపర్ గా ఉంది. ఇది మాత్రం ఫ్రెష్ అండి, no damage, no misprint. Just 650 free shipping. And one more ash grey colour లో గ్రే విత్ బ్లాక్ కలర్ అండి. ఇది కూడా హైలైట్ గా ఉంది. దీని పళ్ళు అయితే మీరు చెప్పలేను అసలు ఎంత బాగుంటుందో తెలుసా. పళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ. ఇది పళ్ళు పార్ట్ చూసేసేయండి, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి blouse part. Just 650 free shipping ma'am, 650 free shipping. మీరు శారీ రిసీవ్ చేసుకున్నాక క్వాలిటీ సూపర్ ఉందని మీరే చెప్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి చూడండి ఎంత బాగుంది. మంచి పికాక్ డిజైన్ పళ్ళు పార్ట్ ఉంటుంది. చూడండి పళ్ళు పార్ట్. ఇంత మంచి శారీస్ మీకు ఎక్కడ దొరికాయండి. 650 only free shipping, 650 only free shipping. Beautiful గా ఉంది sari. And one more maroon colour అండి. Maroon with green colour combination. వీవింగ్ mistake ఉండదండి, మాక్సిమం 98% వీవింగ్ మిస్టేక్ ఉండదు. అయినా బట్ ఇంత తక్కువ క్వాలిటీ తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నానంటే బెటర్. ఇది వచ్చేసి బ్లౌజ్ లో వీవింగ్ మిస్టేక్ వచ్చిందండి. దీనికి వేరే కలర్ బ్లౌజ్ ప్యారప్ చేసేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి మీకు 599కే ఇచ్చేస్తున్నాను, 599కే ఇచ్చేస్తున్నాను. పళ్ళు కూడా అవైలబుల్ గా ఉంది, చాలా సూపర్ గా ఉంది పళ్ళు కూడా. శారీ లెంత్ కూడా హెవీగా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా సూపర్ గా ఉంది. 650 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. And one more onion pink colour అండి. ఇది కూడా ఎక్సలెంట్ గా అంటే ఎక్సలెంట్ గా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. అండ్ మీకు పళ్ళు బ్లౌజ్ చూపించేస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదే. చాలా బాగుంది. 650 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ ఈ శారీ, 650 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుంది. అండ్ వన్ మోర్ శారీ అండి. ఇదైతే హైలైట్ అసలు, ఇదైతే నేను చెప్పలేను, హైలైట్ అంటే హైలైట్. ఎంత బాగుందో శారీ మాత్రం. ఇది చూడండి బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ అయితే ఎక్సలెంట్. పళ్ళు పార్ట్ చూసేసేయండి ఎంత బాగుందో. మొత్తం elephant design, sari all over ఇలా ఉంటుంది. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ శారీ అయితే మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఫస్ట్ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా పెట్టండి. అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. Thank you so much my.